Hi friends, welcome back to our channel. నేను మీ భాగ్యలక్ష్మి. అందరూ బాగున్నారా అండి? యాక్చువల్లీ మొన్నటి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. మొన్న డే అంతా వర్క్ చేసింది అయితే మీకు చూపించాను. అండ్ నైట్ కూడా వర్క్ చేసామండి. నైట్ అయితే అస్సలు నిద్రపోలేదనమాట. నైట్ 4, నైట్ అని చెప్పకూడదు అని ఎర్లీ మార్నింగ్ తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ 4:30 వరకు నిద్రపోలేదు. అసలు ఏం చేసామనేది ఈరోజు ఈ వీడియోలో అయితే షూట్ చేయబోతున్నాను. నైట్ అవుట్ అంటే ఎట్లా ఉంటుంది, ఎలాంటి వర్క్ చేస్తాము అనేది. యాక్చువల్లీ ఇక్కడ అక్క ఏం చెప్తుంది అంటే, తను పూజా మల్టీ థాట్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేసింది. సో ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, మంచి వీడియోస్ ఉంటాయి అని చెప్తుంది అనమాట. యాక్చువల్లీ ఇంకా తను ఛానల్ నేమ్ అయితే పెట్టింది పూజా మల్టీ థాట్స్ అని. ఫర్దర్గా వీడియోస్ అయితే చేస్తుందన్నమాట. స్టిచ్చింగ్వి సంబంధించి, మగ్గంకి సంబంధించి అవన్నీ కూడా అయితే మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత దాని లింక్ అయితే నేను ఇస్తానండి. ఇక్కడ వచ్చేసి మన బ్లౌజెస్ అనమాట. ఇది మా పాప వాళ్ళ టీచర్కి కుట్టాను, అనితా మిస్ అని చెప్పేసి భాష్యం స్కూల్ టీచర్కి కుట్టాను అనమాట. సో వాళ్ళ మదర్కి తనకి యూజ్ అయ్యేలాగా ప్లెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేసేసుకుంది. అండ్ కట్ వర్క్తో చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అదంతా కూడా మల్టీపర్పస్ దేనికైనా యూజ్ చేసుకునేలాగా చేశామన్నమాట. సో ఆ blouse అయితే ఇంతకు ముందు చేసింది, ఆ వీడియో మీకు అయితే చూపించలేదు అని చెప్పేసి ఇక్కడ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. ఇది చేసి కూడా ఆ blouse చాలా రోజులు అవుతుంది. సో ఇంకా స్టోరేజ్ అయితే డిలీట్ చేస్తూ ఉంటే ఇది కనిపించింది, ఇది చూపించి డిలీట్ చేద్దాము అని చెప్పేసి ఆ పిక్ తీశాను. అండ్ ఇది వచ్చేసి అక్క వాళ్ళదే అనమాట. ఒకవైపు అక్క వాళ్ళ పాపది ఓని పెట్టాను, ఇంకో మిషన్ మీద అక్క వాళ్ళదే blouse పెట్టాను. సో ఓని అనేది కంప్లీట్ అవ్వడానికి ఎర్లీ మార్నింగ్ కాదు, 10కి మొదలు పెడితే నైట్ 2 అయిందనమాట నాకు ఈ ఓని డిజైన్ కంప్లీట్ అవ్వడానికి. సో ఇక్కడ చూడొచ్చు, నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే అసలు మీకు బేసిక్ తెలుస్తుంది ఎట్లా కట్ చేస్తున్నాను ఏంటి అని. చాలామంది ఎలా కట్ చేయాలి ఏంటి అనే డీటెయిల్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఎలా కట్ చేయాలి అని అంటే మీరు ఆల్రెడీ మిషన్ కొనుంటే ఆ మిషన్ మీద ప్రికాషన్ అది రాసి ఉంటుందండి, ఎంతసేపు హీట్ పెట్టాలి అనేది. నాకు ఈ మిషన్ వచ్చేసి 2 మినిట్స్ కంటే ఎక్కువ పెడితేనే నాకు ఇదైతే హీట్ అవుతుంది అనమాట. 2 మినిట్స్కి అయితే అవ్వట్లేదు, 2 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టాల్సి వస్తుందన్నమాట. సో ఎక్కువ పెట్టిన తర్వాత ఇది ఒక పెన్ గీసినట్టు గీస్తే చాలండి, చాలా ఈజీగా నీట్గా కట్ అయిపోతుంది. ఎంత బాగా కట్ అవుతుంది అంటే అసలు చాలా నీట్గా వస్తుంది. ఎటువంటి బ్లాక్ షేడ్ అయితే రావట్లేదు. అండ్ అది కూడా మనం కాల్చేదాన్ని బట్టే ఉంటుందండి. కొంతమంది కాలిస్తే ఎక్కువ బ్లాక్గా కనిపిస్తుంది, ఓవర్ హీట్ అయితే అలా బ్లాక్ వచ్చేసిద్ది అనమాట. ఓవర్ హీట్ అవ్వనీయకండి. సో నార్మల్ హీట్లో నార్మల్ టెంపరేచర్లో ఉండేలాగా అయితే చూసుకోండి అనమాట. ఈ వంకాయ డిజైన్, దీన్ని నేను వంకాయ డిజైన్ అంటే ఇదేంటో నాకు అలా అనిపించింది దీన్ని చూడంగానే. ఇది పాపకి చేశాను, మా పాపకి ఓనికి చేశాను. అండ్ అక్క వాళ్ళ పాపకి తను తీసుకొచ్చింది అనమాట. యాక్చువల్లీ నాకు, పాపకి, అక్క వాళ్ళ పాపకి ముగ్గురికి తనే క్లాత్ అయితే తీసుకొచ్చింది. సో అంటే ఇవి వచ్చేసి ట్రెజర్ నెట్ అంటారంట. సో మీటర్ వచ్చేసి 130నో 140నో చెప్పిందండి, నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. సో ఎవరికైనా కావాలి అని అన్నా తనైతే కొరియర్ చేస్తుందంట. ఎక్కువ స్టాక్ అయితే లేదంట. సో కొంచెం తక్కువ స్టాక్ అయితే ఉంది అని చెప్పింది. ఎవరికైనా కావాలి అన్న వాళ్ళు కూడా వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇది కూడా అక్క వాళ్ళ పాపకి వేసింది అనమాట. నెట్ మీద ఎంబ్రాయిడరీ చేస్తుంది. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చూపించాను కదా, దానికంటే ముందు చేసిన వర్క్ అండి ఇది. సో ఫస్ట్ ఈ అమ్మాయికే చేశానన్నమాట. యాక్చువల్లీ ఇది సెల్ఫ్ నెట్ వేయటం అనేది కష్టం అని కొంచెం చూపించాను కదా, అంటే మనం పట్టుకుంది పైనది పట్టుకుంటున్నామా నెట్ పట్టుకుంటున్నామా అనేది అర్థం కాదు తప్పితే మిగతా అంతా చాలా ఈజీ అనిపించేసిద్ది అనమాట. ఆపోజిట్ కలర్ నెట్ అయితే ఏంటి అని అంటే ఆ ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. మనం పైది పట్టుకుంటున్నామా నెట్ కూడా పట్టుకుంటున్నామా అని మనం కత్తెర కొంచెం పట్టుకోగానే మనకు అర్థమైపోయింది. సెల్ఫ్ నెట్లో ఏంటంటే ఏది పట్టుకుంటున్నాం అనేది కొంచెం అర్థం కాదు అంతే. సో ఇది వచ్చేసి నాకు లెహెంగా కోసం ఎలాస్టిక్ పెట్టేసి పెడుతుంది. అంటే నేను లెహెంగా ఎల్లో కలర్ అండ్ ఓనీ అండ్ blouse pink colour అయితే వేసుకోవాలి అనుకుంటున్నాను. సో సెలెక్షన్ అంతా కూడా తనే చేసిందనమాట. దేనికి ఏది బాగుంటుంది అనేది మొత్తం కూడా తను సెట్ చేసింది. అస్సలు నైట్ అంతా తను నిద్రపోలేదండి. నేనైనా ఎర్లీ మార్నింగ్ 4:30కి ఇంక నాకు ఓపిక లేక కింద అంతే పడుకొని నిద్రపోయాను, దిండు ఏమీ లేకుండా కూడా. తను ఒకవైపు వర్క్ చేస్తుంటే ఇంకోవైపు నేను నిద్రపోయాను. ఇంక అస్సలు నాకు ఓపిక లేకుండా తనైతే నైట్ అంతా మేల్కొనే ఉంది. తనకి కొత్త ప్లేస్లో అయితే నిద్ర రాదంట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేను కొంచెం లేచి టీ అయి తాగిన తర్వాత వేరే ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. మా పిన్ని వాళ్ళ కూతురు కొడుకుది అనమాట. సో పిన్ని కూతురు కొడుకు అంటే మా సిస్టర్ వాళ్ళ కొడుకు, మా చెల్లి వాళ్ళ కొడుకు అవుతారనమాట. అత్తయ్య వాళ్ళ తరపున రిలేటివ్స్. రాయవరం వెళ్ళాల్సి వచ్చింది. సో రాయవరం బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉండేటప్పుడు నేను మీకు ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏరియా అనేది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా ఒక ఐడియా వచ్చింది అని చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు చెప్పాను కదా రాయవరం దగ్గరలో ఒక మెడికల్ కాలేజ్ కడుతున్నారు అని చెప్పేసి. మెడికల్ కాలేజ్ మాత్రమే కాదండి, ఒక హాస్పిటల్ లాగా అయితే ఉందన్నమాట. చాలా పెద్దగా కడుతున్నారు. నాకు తెలిసి mostly Guntur government hospital, AIIMS hospital అంత పెద్దగా అవ్వచ్చేమో ఇది ఉండే కొద్దీ ఉండే కొద్దీ. చాలా ప్లేస్ అయితే దీనికోసం కేటాయించారనమాట. ఆల్రెడీ చాలా వరకు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. చాలా వరకు స్లాబ్స్ అయితే పడిపోయాయి, ఇంకా జరుగుతూనే ఉంది. మేబీ కాలేజ్ ఉండొచ్చు అండ్ హాస్పిటల్ ఉండొచ్చు. చాలా పెద్దగా మనకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇంక మీదట గుంటూరు, మంగళగిరి ఇంత దూరం వెళ్ళకుండా నాకు తెలిసి ఇక్కడే మాకు అందుబాటులోకి వస్తాయేమోనని నేను కోరుకుంటున్నాను. నాకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీటి గురించి తెలియదండి. బట్ వర్క్ అయితే జరుగుతూ ఉంది, వర్క్ అయితే స్టాప్ చేయలేదు. చాలా నీట్గా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అసలు ఇంత తొందరగా ఇంత పెద్ద బిల్డింగ్ ఎలా కట్టేశారు అనిపించి అంత ఫాస్ట్గా అయితే జరిగాయి. సో రీసెంట్గా అయితే నేను వెళ్ళలే కదా, వెళ్ళినా కానీ అంతగా చూడలేదండి. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా బస్ ఎక్కగానే నిద్ర వచ్చింది నిజం చెప్పాలంటే నాకు. మీలో ఎవరైనా నాలాగా బస్ ఎక్కితే నిద్ర వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. బట్ మొన్న రాలేదన్నమాట, అలాగే చూస్తూ ఉండిపోయాను ఫోన్ చూసుకుంటా. ఇక్కడ చూసినట్లయితే మార్కాపూర్ వెళ్తే ఇందాక చూపించింది వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ బాబు బర్త్డే, తన బర్త్డేకే వెళ్ళాను, అందుకని చెప్పేసి ఆ క్లిప్ యాడ్ చేశాను. అండ్ ఇది చూస్తే నేను మార్కాపూర్ వెళ్ళిన ప్రతిసారి టీ పొడి కొనుక్కొస్తానండి. నిజంగా మార్కాపూర్లో టీ పొడి అంటే చాలా ఇష్టం. అక్కడ తయారు చేస్తారనమాట టీ పొడి, అసలు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది తయారీ దగ్గర నుంచి. నార్మల్గా ఇక్కడ లోకల్లో ఆ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి ఏంటంటే కొంచెం కాస్ట్లీ ఉంటాయి, కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే వస్తాయి. క్వాలిటీ అనట్లేదు, క్వాంటిటీ తక్కువ వస్తాయి అన్నమాట. అక్కడ ఏంటి అంటే తయారీ కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది అలవాటు అయితే నార్మల్ది తాగలేమండి మేమైతే.
సో అది ఎక్కువ యూస్ చేస్తామన్నమాట. అది కొన్నదే ఎక్కువ యూస్ చేస్తాం. మాకు ఇక్కడ లోకల్లో దర్శిలో దొరకదు కాబట్టి మార్కాపురం వెళ్ళామంటే మేము కొనేది టీ పొడి, చీపుర్లు కూడా అక్కడే కొనుక్కుంటామన్నమాట. ఇల్లు ఊడ్చే చీపుర్లు కూడా ఇంత దూరం నుంచి తీసుకెళ్ళాలా అని వాళ్ళు ఎగతాళి చేస్తారు. బట్ అక్కడే కొనుక్కుంటాం ఆ రెండు మాత్రము. అండ్ ఇక్కడ మీకు షూట్ చేసి చూపించబోయేది వచ్చేసి అంతకు ముందు రోజు రాత్రి వ్లాగ్ అండి. ఆ రోజు రాత్రి ఇంకా నిద్రపోకుండా చేసాము అని చెప్పాను కదా. నైట్ వచ్చేసి నియర్లీ నేను వర్క్ చేసింది కూడా 2:30 వరకు ఏమో వర్క్ చేసాము. 2:30కి ఏమో టోటల్ blouse అయితే కంప్లీట్ అయిపోయింది. ఓనీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ మీకు చూపించాను కదా. అంటే మనకి ఏంటి, అందరికీ ఏంటి అనుకుంటారు, నెట్ కదా వర్క్ చినిగిపోతుంది కదా అని చెప్పేసి నేను కొంతమంది అడిగారు. నెట్ వర్క్ చినిగిపోయేది అనేది ఏం లేదండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫ్యూజింగ్ అయితే అక్కడక్కడ నేనంటే హోల్స్ ఉన్నదే ఫ్యూజింగ్ పెట్టాను. అలాంటి దాని మీద వర్క్ చేసినా కానీ ఇందాక మీకు చూపించా కదా, నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కట్ చేసేటప్పుడు చిన్న జాగ్రత్త తీసుకోవాలి. అండ్ ఇంకొంతమంది నేను కామెంట్ సెక్షన్లో అడిగారు, ఫ్రేమ్ మొత్తం నెట్ పెట్టకపోతే ప్రాబ్లం ఏమన్నా అవుతుందా అని. ఫ్రేమ్ మొత్తం నెట్ మీ దగ్గర లేదు అని అంటే కొంచెం నెట్ క్లాత్కి ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసేసుకొని పెట్టుకుని, అంటే ఆ నెట్ కూడా ఫిట్గా ఉంటేనే మనం నీట్గా కట్ చేసుకోగలుగుతామన్నమాట. అంటే కింద పెట్టే నెట్ ఫిట్గా ఉండాలి అండ్ పైన పెట్టేది కూడా ఫిట్గా ఉండాలి.
ఇంకా
ఆ టైంలో ఒకసారి మెసేజెస్ ఓపెన్ చేసి చూస్తే 999 ప్లస్ మెసేజెస్ ఉన్నాయి ఓన్లీ నార్మల్ వాట్సాప్లోనే. అయ్యో బాబోయ్, ఇవన్నీ ఎప్పుడు రిప్లై ఇయ్యాలా అనిపిస్తుంది. మోస్ట్లీ కొన్ని ఓపెన్ చేసి రిప్లైస్ ఇచ్చేస్తున్నా, పై పైన ఉన్న వాటి వరకు రిప్లైస్ ఇస్తున్నానండి. అందుకే చాలామంది కూడా మాకు రిప్లైస్ రావట్లేదు అనుకుంటున్నారు. 999 మెసేజెస్ ఉండేసరికి నాకైతే ఇవన్నిటికీ అవి కూడా ప్లస్ అండి, ఇంకా ఎక్కువ అంటే 1000 ప్లస్ మెసేజెస్ ఉన్నాయి నేను రిప్లైస్ ఇవ్వాల్సినవి. అన్ని మెసేజెస్ అయితే వస్తున్నాయి. Per day nearly 400 to 500 messages వస్తున్నాయి. వర్క్ చూసుకోవాల్సింది నేనే, అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేసేది నేనే, అండ్ ఇవన్నీ నేనే ఒక్కదాన్నే చూసుకునేసరికి రిప్లైస్ అయితే కొంచెం డిలే అవుతూ ఉన్నాయి అన్నమాట. సో అర్థం చేసుకోండి, ఒకవేళ మెసేజ్ రాకపోతే మళ్ళీ ఒకసారి మెసేజ్ చేసి చూడండి. అండ్ ఇది వచ్చేసి యాక్చువల్లీ ఇంతకుముందు వీడియో పెట్టాను, అప్పుడు నెక్స్ట్ blouse చూపిస్తానని చెప్పాను కానీ చూపించలేకపోయాను అనమాట. blouse స్టిచ్ చేసిన తర్వాత నాకు పిక్ రాలేదు. బట్ మా వదిన కోసం స్టిచ్ చేశాను కదా, సో తను వేసుకున్న blouse పిక్ రాగానే మీకు పెడదాం అనుకున్నాను. బట్ ఇంతకాలం అయింది. అది స్టిచ్ చేసిన తర్వాత ఆ పీకాక్ blouse అలా వచ్చింది. నేను వచ్చేసి 808 blouse వేసుకున్నాను రెడ్ పట్టు శారీ మీదకి అనమాట. సో ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి.